That.
ఎలుగుబంటి మరియు తేనెటీగలు.
ఎలుగుబంటి తేనెటీగల కదా.
అనగనగా ఒక దట్టమైన అడవిలో ఆకలితో ఉన్న ఒక ఎలుగుబంటి తుంగలో తేనెటీగలు తేనె చేసుకోవటం కోసం చేసుకున్న తేనె పుట్టను చూసింది.
హే, తేనె నాకు చాలా ఇష్టం.
ఎలుగుబంటి రహస్యంగా పుట్ట నుంచి తేనె తీసుకుంటుంటే ఒక చిన్న తేనెటీగ తన గుంపుని రక్షించుకోవడానికి పుట్టలో నుంచి ఎగురుకుంటూ బయటికొచ్చింది. అది మొత్తం తేనెను తీసుకుంటుందని దాని ముక్కు మీద కుట్టింది.
హే, వెళ్ళిపో, మా తేనె తీసుకోకు.
దాంతో ఎలుగుబంటికి మాటల్లో చెప్పలేనంత కోపం వచ్చింది.
ఎంత ధైర్యం నీకు, నన్నే కుడతావా? చూడు, ఇప్పుడే నీ ఇంటిని నాశనం చేస్తాను.
తేనెటీగలకు దూరంగా వెళ్లటం మానేసి ఎలుగుబంటి కోపంలో తన పెద్ద పంజాలతో తేనె పుట్టను నాశనం చేయడానికి కొట్టడం మొదలుపెట్టింది. అయితే పుట్టలో నిద్రిస్తున్న తేనెటీగలన్నీ ఒక్కసారిగా మేల్కొని క్షణంలో మొత్తం తేనెటీగల గుంపు లోపల్నుంచి బయటికొచ్చి ఎలుగుబంటి ఒళ్లంతా కుట్టేశాయి.
ఓ ఓ ఎవరైనా నన్ను తేనెటీగల నుంచి కాపాడండి.
ఒళ్లంతా కుట్టించుకొని తేనెటీగల గుంపు తరుముతూ ఉంటే ఎలుగుబంటి నొప్పితో పరిగెడుతూ తనని తాను కాపాడుకోవడానికి పక్కనే ఉన్న కొలంలోకి దూకింది. తేనెటీగలు దాన్ని హెచ్చరించాయి.
ఇంకెప్పుడు మా పుట్ట వైపు రాకు.
అలా ఆ రోజు చాలా కష్టాలు పడి ఎలుగుబంటి పాఠం నేర్చుకుంది. కోపంతో వెయ్యి దెబ్బలు తినటం కంటే ఓర్పుతో ఒక చిన్న దెబ్బ తినటం శ్రేయస్కరమని తెలుసుకుంది.
అవును, నేను కాసేపు ఆలోచించాల్సింది. నీ కోపం నీకే హాని చేసింది.